హాయ్ అండి, నమస్తే, welcome to my channel. మల్లెపూల సీజన్ అయిపోవచ్చింది కదండి. అయినా కూడా మన ఇంట్లో ఉండే కుండీలో ఉండే చిన్న మొక్కకి కూడా మూరలు మూరలు పూలు ఎలా పోయించాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా ఇక్కడ నేను బాగా పండిన అరటిపళ్ళు తీసుకున్నాను, అలాగే బెల్లం తీసుకున్నాను. ఏంటి మొక్కకి అని చెప్పి ఇవి తీసుకునింది అనుకుంటున్నారా? ప్యాన్ కేక్ ఏమన్నా చేస్తాను అనుకుంటున్నారా? కాదండి, ఇవి మొక్కకే ఇస్తాను. ఇప్పుడు చక్కగా పండిన ఈ అరటిపళ్ళని మనము మెత్తగా కలిపేసుకోవాలి. చాలా మొక్కలు ఉండేవాళ్ళు బాగా పండిపోయిన అరటిపళ్ళని చక్కగా మీరు షాప్కి వెళ్ళి తీసేసుకోవచ్చండి. ఒక ట్వంటీ థర్టీ రూపీస్ ఇచ్చేస్తే మనకి చాలా అరటిపళ్ళు ఇచ్చేస్తారు. ఎందుకంటే అవి ఎలాగో కొనరు, పాడైపోతాయి కాబట్టి మీరు అవి తెచ్చుకోవచ్చు. అండ్ నేను ఇంట్లో అరటిపళ్ళు మగ్గిపోయిన ప్రతిసారి ఇలా చేస్తానన్నమాట. అండ్ ఇక్కడ దీంట్లో బెల్లం కలిపేసి ఈ మిక్చర్ని ఒక బౌల్లోకి తీసేసుకొని పెట్టేసుకుంటున్నాను. ఒక టూ డేస్ దీన్ని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత దీన్ని మనము మొక్కలకి ఇచ్చేసుకోవాలి. ముందుగా పూలన్నీ పూసేసి ఉంటాయి కదండి, ఇప్పుడు ఖచ్చితంగా మొక్కలకి పూలైతే పూస్తూ ఉండవు. చిన్న మొక్కలకి ఆకులన్నీ ముదురుగా ఉండే ఆకులన్నీ పెరికేసేయాలి. పూర్తిగా ఆకులన్నీ మీరు తీసేయొద్దండి. మొక్కకి ముదురుగా ఉండే ఆకులు మాత్రమే తీసేసి అండ్ మనము చక్కగా మొదలని ట్రిమ్ చేసుకోవాలి. మొత్తం అన్నీ ట్రిమ్ చేసేసుకోవాలి. ట్రిమ్ చేసిన ప్రతి చోట మనకి మళ్ళీ చిగురు వస్తుందన్నమాట. ఇప్పుడు మనం పేస్ట్ చేసుకున్న దాన్ని ఒక రెండు స్పూన్లు నీళ్ళలో కలిపేసుకొని మొక్కకి ఇచ్చేసుకోవాలి. తర్వాత ఇంకొకటి ఏంటంటే మనం ఎర్రగడ్డల్ని కట్ చేస్తూ ఉంటాం కదా, వాటి తోళ్ళని ఇలా కొంచెం నీళ్ళల్లో వేసేసి ఒక త్రీ డేస్ పక్కన పెట్టేసుకోవాలి. ఈ నీళ్ళని మనము ఒక హాఫ్ బకెట్ నీళ్ళల్లో ఒక టీ గ్లాస్ అంది వాటర్ వేసుకొని మొక్కలకి అన్నిటికీ ఇచ్చేసుకోవచ్చు అన్నమాట. చూడండి, లిక్విడ్ ఫర్టిలైజర్ ఏదైనా సరే ఎక్కువ వాటర్లో డైల్యూట్ చేసి మొక్కలకి ఇవ్వాలి, లేకపోతే మొక్కలకి చీడ పడుతుందన్నమాట. ఎంత ఎక్కువ వాటర్లో మనము డైల్యూట్ చేసి ఇవ్వగలిగితే మొక్కలు అంత హెల్దీగా అంత పచ్చగా పెరుగుతాయి అన్నమాట. ఇది ఒక్కటి బాగా గుర్తుపెట్టుకోవాలి, లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఏవైనా ఇంట్లోవి ఇచ్చేటప్పుడు. తర్వాత ఇప్పుడు ఇంకొకటి చూద్దాము. ఇది ఎన్పికే నైన్టీన్ ఫర్టిలైజర్ అండి. సో దీన్ని కూడా యూజ్ చేయాలి. ఇక్కడ నేను చూపించిన ఈ మూడు కూడా ఫిఫ్టీన్ డేస్కి ఒక్కొక్కసారి, ఫిఫ్టీన్ డేస్కి ఒకటి, ఫిఫ్టీన్ డేస్కి ఒకటి అలా యూజ్ చేయాలి. Packet cost ఫార్టీ రూపీస్ మాత్రమే పడుతుంది. చాలా తక్కువ అమౌంట్లో like five to six grams మనం తీసుకొని వాడాలి ఒక మొక్కకి అయితే అంతే. ఇక్కడ నేను అన్ని మొక్కలకి తీసుకొని చక్కగా ఇచ్చేస్తున్నాను. ఇక్కడ చూడండి, ప్రతి ఒక్క మొదలు నేను ట్రిమ్ చేసేసాను అండ్ ముదురుగా ఉండే ఆకులన్నీ కూడా కట్ చేసేసాను. ఇక్కడ మీరు చూస్తే మీకు అర్థమవుతుంది, నేను కట్ చేసిన ప్రతి చోట మళ్ళీ కొత్త చిగుర్లు వచ్చాయి అండ్ చక్కగా మొగ్గలు పూస్తున్నాయి. చాలా చిన్న మొక్క అండ్ అది కూడా నేను పెయింట్ బకెట్లో వేసిన మొక్క. చూస్తున్నారు కదా ఎన్ని మొగ్గలు ఇచ్చిందో. అదే పెద్ద చెట్టుకి మనము పెద్ద మొక్కలకి ఇవన్నీ చేస్తే ఇంకా ఎక్కువ పూలు వస్తాయి. అండ్ పువ్వులు కూడా చూడండి ఎంత పెద్దవిగా ఉన్నాయో. చక్కగా కుట్టేశాను అన్నమాట. చూడండి ఎన్ని వచ్చాయో. సీజన్ అయిపోయినా కూడా ఇలాంటివన్నీ చేసి చక్కగా పూలు పూయించుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.